హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్ సైట్తో వచ్చానండి. లో బడ్జెట్లో కమర్షియల్ సైటు. దాదాపుగా ఈ లొకేషన్లోనే ఈ ప్రైస్ ఉండదు. దీని యొక్క ఉన్నటువంటి క్రైటీరియాస్ వల్ల మాత్రమే ఈ ప్రైస్ ఉంటుంది. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే ఈ విధమైన తార్ రోడ్ ఫేసింగ్తో చూశారు కదా, ఇది 60 ఫీట్ రోడ్డు. సైట్ ముందు ఇన్ ఫ్రంట్ 60 ఫీట్ రోడ్డు. ఇది వచ్చేసి మనకి ఇన్నర్ రింగ్ రోడ్ రామసేతు, భాష్యం రామసేతు నుంచి టువర్డ్స్ వెనిగల్లా వెళ్ళేటువంటి రోడ్లో భాష్యం మాదాపూర్ క్యాంపస్ దాటిన తర్వాత వచ్చేటువంటి సైట్ ఇది. సరౌండింగ్ అంతా కూడా టోటల్లీ ఈ సైటు ఉన్నటువంటి ఈ పొలాలు తప్ప ఆపోజిట్ కానీ పక్కన కానీ వెనక కానీ మొత్తం కూడా జనచైతన్య వారి వెంచర్లే ఉంటాయి. ఉడా అప్రూవల్ వెంచర్లు. వారి వెంచర్లో మిడిల్లో ఉన్నటువంటి ఈ పొలాల మధ్యలో ఈ సైట్ అయితే వస్తుంది. నీట్గా చదును చేసినటువంటి ఈ సైటు మొన్నటి వరకు మిర్చి పంట ఉన్నటువంటి ఈ కనపడేటువంటిది వైట్ మొత్తం చదును చేసినటువంటిది, వెనకాల గ్రీనిష్గా ఉన్నటువంటి వరకు ఈ సైట్ ఉంటుంది. దాదాపు 1000 గజాలు ఉన్నటువంటి సైట్ అండి. అల్టిమేట్గా తార్ రోడ్ ఫేసింగ్. దీనికి ఆపోజిట్గా ఇది ఉడా అప్రూవల్ జనచైతన్య వారి వెంచరు. దాని యొక్క రోడ్డు మనకి ఈ సైట్కి అయితే ఎదురుగా ఉంటుంది. మధ్యలో 60 ఫీట్ రోడ్డు ఉన్నప్పటికీ కూడా నేను మెన్షన్ చేస్తున్నా, రోడ్డు పోటు అనే క్రైటీరియా ఉన్నవారికి ఇది రోడ్డు అయితే చూపించడం కూడా జరిగింది. ఈ విధమైన తార్ రోడ్ ఫేసింగ్ అండి. మంచి గోడౌన్స్ కానీ నర్సరీస్ కానీ లేదా సరౌండింగ్లో ఉన్నటువంటి విద్యా సంస్థల యొక్క హాస్టల్స్ కానీ ప్లాన్ చేసుకునే వారికి అల్టిమేట్గా the best site అనుకోవచ్చు. ఈ తార్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి జనచైతన్య వెంచర్స్ వారి తార్ రోడ్ ఫేసింగ్ సైట్లు దాదాపుగా 30,000, 25,000 నుంచి 30,000 మార్కెట్ జరుగుతుంది. విచారించుకున్న సేమ్ వాజ్ అలాగే ఉంటుంది. కానీ దానికి భిన్నంగా మనకి ఇది 12,000 రూపాయలు చెప్తున్నారు గజం. దానిలో కూడా బార్గెన్ అయితే ఉంటుంది లిటిల్లీ. దక్షిణ ఫేసింగ్ ఉత్తరం రోడ్డు నుంచి అయితే మనకి ఈ రోడ్డు తగులుతుంది.
సరౌండింగ్లోనే ఎస్ఆర్ కాలేజీ, ఆర్కా విద్యా సంస్థలు, అదేవిధంగా భాష్యం రామసేతు మొదలగు భాష్యం యొక్క క్యాంపస్లు, చైతన్య మాదాపూర్ క్యాంపస్ ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties.